త్రేతాయుగంలో రామరావణ యుద్ధం జరిగేటప్పుడు ఇంద్రజిత్తు వల్ల లక్ష్మణుడు మూర్చిపోతాడు. అప్పుడు వైద్యుడైన సుషేణుడు పరీక్షించి సంజీవని మూలికను తెమ్మంటాడు. తనని రక్షించడానికి హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువెళ్తున్నప్పుడు ఆ పర్వతంలో కొంత భాగం క్రిందకి జారిపడింది. అలా జారిపడిన భాగమే ఈ ardhagiri. సంజీవని మూలికలున్న కొండ భాగం కాబట్టి ఈ పుష్కరిణిలో తీర్థానికి వ్యాధులను నయం చేసే శక్తి ఉంది. ఇంత మహిమగల శ్రీ వీరాంజనేయ స్వామి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ chittoor జిల్లా తవణంపల్లి మండలంలోని aragonda అనే గ్రామంలో కొండపైన ఉంది. ఇంకా కొన్ని చోట్ల సంజీవని పర్వతం నుండి జారిపడ్డ కొండలున్నాయి కదా అనే సందేహం రావచ్చు. ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం తెచ్చేటప్పుడు చాలా చోట్ల ఆ పర్వతం నుండి చిన్న ముక్కలు జారిపడి ఉంటాయి. ఆయన చేతిలో తీసుకువెళ్ళింది పెద్ద పర్వతం కాబట్టి చాలా చోట్ల కొంత కొంత భాగం జారిపడి ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే మనం చేతి నిండా మట్టిని తీసుకొని నడుస్తుంటే కొంచెం కొంచెం పడిపోతూ ఉంటుంది కదా, అలా అన్నమాట. అలా ఇక్కడ పడిన కొంత భాగాన్ని ardhagiri అన్నారు. ఆ తరువాత అదే ఇప్పటి aragonda అయింది. ఈ ప్రాంతంలో మహర్షులు తపస్సు చేస్తూ సంచరించేవారు. వారిలో కశ్యప మహర్షి ఈ పుష్కరిణి పక్కన ఒక గోపురంలో శ్రీ వీరాంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. తరువాత చోళరాజుల కాలంలో ఈ గుడిని కట్టించారు. ప్రత్యేకత ఏమంటే గుడిలో వీరాంజనేయ స్వామి ఉత్తర ఈశాన్య ముఖంగా ఉంటాడు. అందువల్ల ఈ గుడి దేశంలోనే అరుదైన క్షేత్రం. ఈ గుడికి వెళ్ళాలంటే కొంత దూరం ఘాట్ రోడ్డులో వెళ్ళాలి. ముఖద్వారం ఇలా ఉంటుంది. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ వెళ్తే గుడిని చేరుకోవచ్చు. గుడి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్దాం. సంజీవని పర్వతంలోని భాగమైనందువల్ల విశేషమైన వనమూలికలతో నిండిన ఈ సంజీవరాయని పుష్కరిణిలో నీటిని సేవించడం వల్ల శరీరంలోని వ్యాధులు నయమై ఆయురారోగ్యాలు పొందుతారు. ఎంతోమంది ఈ కొనేటిలో తీర్థాన్ని సేవించి ఆరోగ్యాన్ని పొందారు. కోనేటిలో తీర్థాన్ని అందరూ బాటిల్స్లో తీసుకువెళ్తూ ఉంటారు. నా చిన్నప్పుడు మా నాన్నగారు కూడా బాటిల్లో తీర్థం తెచ్చేవారు.
నాకు ఉండే పొద్దున్నే జలుబు చేసే సమస్య చాలా వరకు తగ్గిపోయింది. మా అమ్మకు అయితే పూర్తిగా నయమైపోయింది. ఇక్కడ తీర్థం తీసుకువెళ్ళడానికి వీలుగా ట్యాప్స్ ఏర్పాటు చేశారు. సంజీవని తాకించిన తరువాత 9 నిమిషాలకు లక్ష్మణుడు మేల్కొన్నాడట. త్రేతాయుగంలో 9 నిమిషాలు అంటే కలియుగంలో 9 నెలలకు సమానం. అందువల్ల ఈ పుష్కరిణి తీర్థాన్ని 9 పౌర్ణమి రోజులు సేవిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక్కడ ఈ క్షేత్ర మహాత్యం రాసి ఉంది. గర్భగుడిలో కెమెరా పర్మిషన్ లేదు కాబట్టి స్వామిని చూపించలేకపోతున్నాను. ఇక్కడ ముఖ్యంగా వేల మంది ప్రతి పౌర్ణమి రోజు నిద్ర చేయడానికి వస్తారు. ఆ రోజు అన్నదానం విశేషంగా జరుగుతుంది. సౌకర్యంగా ఉండటానికి ఇక్కడ షెడ్లు ఏర్పాటు చేశారు. ఇలాగే గుడి పక్క నుండి మెట్ల మీదుగా కొండపైకి వెళ్తే శివపార్వతుల ఆలయం ఉంది. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఏమంటే ఈ రెండు పెద్ద బండలున్నాయి కదా, వీటి దగ్గరగా వెళ్ళి నిలబడితే చాలా చల్లగా ఉంటుంది. ఒక అడుగు దూరానికి జరిగినప్పుడు, దగ్గరికి వెళ్ళినప్పుడు తేడా మనకే తెలుస్తుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వెళ్ళండి. ఇలాగే కొండపైకి వెళ్తే అయ్యప్ప స్వామి గుడి ఉంది. అయితే అది మూసి ఉంది. అలాగే కొండపైన అమర్చిన జెండా చాలా అందంగా ఉంది. ఈ క్షేత్రం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కాణిపాకానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శించండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.